అందరికీ నమస్కారం. ముందుగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్క క్రైస్తవ సోదరి సోదరుమణులందరికీ కూడా. నా మతాన్ని ప్రేమిస్తా, ఇతర మతాలను గౌరవిస్తా అనడానికి నేను ఈ వీడియో చేసి చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. కూటమి ప్రభుత్వం భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అనేది నా భారతదేశం అని ఎలా అంటామో అలా కూటమి ప్రభుత్వం కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపిస్తూ కుల మత ప్రాంతాలకి అతీతంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్ర అభివృద్ధి వైపు, రాష్ట్ర ప్రజల ఆర్థిక స్థితిగతులను పెంచే విధంగా, రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈస్టర్ పండుగ రేపొద్దున ఉంది. అంటే నేను ఈ వీడియో చేసేసరికి ఈరోజు 17వ తారీఖు ఈస్టర్ పండుగ రేపొద్దున ఉంది. రేపు ఈస్టర్ పండుగ ఉండగా ఈరోజు 30 కోట్ల రూపాయలు బకాయి అమౌంట్, పెండింగ్ అమౌంట్ ఏదైతే పాస్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ అయిన పాస్టర్లు, చర్చిలు 8427 పాస్టర్లు ఎవరైతే రిజిస్టర్ అయ్యి ఉన్నారో, అంటే అఫీషియల్గా వీళ్ళు పాస్టర్లు నెక్స్ట్ ఇలాగా వాళ్ళు సువార్త చెప్తారు అనేది గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఉన్నది. వాళ్ళకి మట్టికి 30 కోట్ల రూపాయలు బకాయి పెండింగ్ అమౌంట్. అంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, మొన్న మే నెల వరకు కూడా గత ప్రభుత్వంలో పెండింగ్ అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించవలసిన అమౌంట్ పాస్టర్లకు చెల్లించకపోతే అది కూడా గత నెలలోనే, ఈ ఏప్రిల్ కదా ఇది, మార్చి నెలలో పెండింగ్ అమౌంట్ కూడా కూటమి గవర్నమెంట్ వాళ్ళకి చెల్లించింది మే నెల వరకు. మే నెల నుంచి అంటే ఎలక్షన్ కోడ్ ఉంది అప్పట్లో, మే నెల నుంచి ఇప్పుడు నవంబర్ వరకు, అంటే 2024 మే నెల నుంచి 2024 నవంబర్ వరకు ఇప్పుడు రీసెంట్గా రేపు ఈస్టర్ పండుగ పురస్కరించుకుని ఈరోజు 30 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 8427 మంది పాస్టర్లకి కూడా ఈ 30 కోట్ల రూపాయలు అంటే దాదాపు ప్రతి పాస్టర్కి కూడా 35,000 36,000 ప్రతి పాస్టర్కి వస్తుంది. అంటే డివైడెడ్ బై చేసుకోండి మీరు 30 కోట్లు అని అంటే బకాయి అమౌంట్ వాళ్ళకి నెల నెల జీతభత్యాలు ఇవ్వాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏదైతే ఆమోదం తెలిపారో అది కూటమి గవర్నమెంట్ వచ్చాక వివక్ష చూపించట్లేదు మేము. అంటే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవుల్ని చంపేస్తున్నారు, లేకపోతే క్రైస్తవుల్ని చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పి కొంతమంది వైసీపీ ట్రాప్లో పడి మాట్లాడిన కొంతమంది పాస్టర్లు కూడా ఉన్నారు. రీసెంట్గా కూడా చూసాం మనం. నేను వాళ్ళని ఉద్దేశించి కూడా చిన్న వీడియో కూడా చేశాను గతంలో, ఒక 10-20 రోజుల క్రితం, 20 రోజుల క్రితం. సో కేవలం కొంతమందిని ఉద్దేశించి నేను మాట్లాడిన వీడియో కూడా పాస్టర్లందరికీ కానీ క్రైస్తవ సమాజానికి కానీ ఆ వీడియో సంబంధం లేదు. కానీ దాన్ని వక్రీకరించి కొన్ని వేరే కార్యకలాపాలు నడపాలని కొంతమంది వ్యక్తులు స్వార్థంతో ఏదో చేద్దామని చూశారు. కానీ ఆ సోదరులు అర్థం చేసుకున్నారు కాబట్టి దానికోసం ఇప్పుడు మాట్లాడుకోవద్దు, ఆ టాపిక్ అవుట్ ఆఫ్ టాపిక్. ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే, గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్లో ఇవ్వాల్సిన బకాయిలు చెల్లిస్తూనే కూటమి గవర్నమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా మే నెల నుంచి 2024 మే నెల నుంచి 2024 నవంబర్ వరకు అంటే దాదాపు 6-7 నెలల రూపాయల 6-7 నెలలకి సంబంధించిన పెండింగ్ అమౌంట్ 30 కోట్ల రూపాయలు విడుదల చేసింది ఈరోజు. ఇక్కడ మీరు భిన్నత్వంలో ఏకత్వం, కుల మత ప్రాంత విభేదాలు లేకుండా అందరికీ సమన్వయం చేసేది కూటమి ప్రభుత్వం అనేదానికి ఇదే నిదర్శనం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా పల్లెల్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు, ఎక్కడ చూసినా అభివృద్ధి పదంలో పల్లెలు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నాయి. ప్రతి గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభలు నిర్వహించి గ్రామస్తులు కోరుకున్న పనులు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సూచించడం కానీ, పల్లె పండుగ పేరుతోటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇలాగ ప్రతి ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ గారు చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి వైపు దూసుకుపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోటి ప్రతి పల్లెల్లో కూడా వెలుగులు నింపుకుంటున్నారు. ఈరోజు పాస్టర్ల 8427 మంది పాస్టర్ల కుటుంబాల్లో కూడా ఈరోజు వెలుగులు నింపుతాయి. వాళ్ళ సువార్త చెప్పడానికి వెళ్ళినా కానీ, కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ, ఈస్టర్ పండుగ పురస్కరించుకుని ఆనందంగా జరుపుకోవడానికి వాళ్ళకి 30 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. సో ఇది కదా కూటమి గవర్నమెంట్ అంటే, ఇది కదా భిన్నత్వంలో ఏకత్వం అంటే. నా మతాన్ని ప్రేమిస్తూనే ఇతర మతాలను గౌరవించడం అంటే ఇదే. సనాతన ధర్మంలో కూడా ఇదే చెప్తుంది. నువ్వు నీలాగా బ్రతుకు, 10 మందిని బ్రతికించు, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు చనిపోయిన తర్వాత వాడు సాయపడ్డాడు కానీ మాకు హాని చేయలేదని చెప్పుకోవాలి అనేది సనాతన ధర్మంలో ఉంటుంది. షార్ట్ కట్లో చెప్పాను నేను. ఇది సనాతన ధర్మం అనేది ప్రతి గ్రంథంలోనూ ఉంటుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది, అదేవిధంగా ఖురాన్లో ఉంటుంది. ప్రతి ఒక్క చోట కూడా ఒక ముస్లిం సోదరుడు వచ్చి ఒక హిందూ సోదరులు మాలలు వేసుకున్నప్పుడు, అయ్యప్ప మాల వేసుకున్నా, భవానీ మాల వేసుకున్నా కూడా వచ్చి డ్రింక్లు, కూల్ డ్రింక్లు కొన్ని ఇస్తూ ఉంటారు దారిలో ఎదురయ్యి. ముస్లిం సోదరుని చాలామందిని చూశాను నేను. అదేవిధంగా క్రైస్తవ సోదరులు చాలామందికి ఎవరైతే క్రిస్టియన్స్గా ఉంటారో వాళ్ళెవరికి కూడా ఇలాగా ఏంటి ఈయన హిందూ ఈయన ముస్లిము అనే భేదాలు ఉండవు. ఎవరైతే కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళకి మధ్యలో కొంత అపోహలు, కొన్ని మధ్యలో ఉన్న వాళ్ళు మీడియేటర్స్ కింద మధ్యలో ఉన్న వాళ్ళు కొన్ని అపోహలు సృష్టించడం వల్ల కొన్ని మత విద్వేషాలు, కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ భిన్నత్వంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటాము. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ అని చెప్పుకునే విధంగా ఈరోజు కూటమి పాలన చూస్తున్నాం మనం. గొప్ప విషయం ఇది. ఈస్టర్ పండుగ పురస్కరించుకుని ఇలా 30 కోట్లు రిలీజ్ చేసి నవంబర్ అంటే మే నెల నుంచి నవంబర్ వరకు అంటే దాదాపు 6-7 నెలల రూపాయల పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో కూటమి గవర్నమెంట్ గెలిచే అప్పుడు ఎలక్షన్లో హామీ ఇచ్చారు వీళ్ళు, మేము గెలిస్తే మీ జీతాలు ఆపం, యథావిధిగా కంటిన్యూ చేస్తాం, మేము గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి సమన్వయం చేస్తాం, ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తామన్నారు, చేసి చూపిస్తున్నారు. ఇదే నిదర్శనం. సో ప్రతి ఒక్కరికి ఏదన్నా వైసీపీ ట్రాప్ చేసి వైసీపీ ముసుగులో కొంతమంది రెచ్చగొట్టి మత విద్వేషాలు, కుల మతాల మధ్యన విభేదాలు సృష్టించి, లేకపోతే కూటమి గవర్నమెంట్ ఏదో చేసేస్తుంది వైసీపీ వాళ్ళని, లేదంటే క్రిస్టియన్స్ని ఏదో చేసేస్తుంది అనే అపోహల నుంచి బయటకు రండి. ఇప్పటికైనా సరే చాలా క్లారిటీగా ఒక విజన్ తోటి, ఒక విజనరీ సీఎం, డిప్యూటీ సీఎం, కుల మతాలకు అతీతంగా ఉండే డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ సిద్ధాంతంలో ఒక సిద్ధాంతం మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మొదటి సిద్ధాంతం కులాలని కలిపే ఆలోచన విధానం. అంటే ఎక్కడా కూడా కులాలు మతాలనే ప్రస్తావన ఉండదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు నేను ఒక సనాతన ధర్మాన్ని పాటిస్తాను, నేను ఒక హిందూని, నా మతాన్ని ప్రేమిస్తూనే ఇతర మతాలు గౌరవిస్తానని చెప్పారు. ఆయన ఒక దీక్ష చేస్తూ కూడా, ఆయన దీక్షలో ఉండి కూడా బైబిల్లో ఉన్న ఒక సూక్తిని చదివి బైబిల్ యొక్క గొప్ప సారాంశం ఏంటనేది ఆయన 10 మందికి చాటి చెప్పారు. మీరు పిఠాపురంలో ఉప్పాడ దగ్గర జరిగిన సభలో ఆయన మాలలో ఉండి కూడా బైబిల్ గురించి గొప్పగానే చెప్పారు. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పేది, నా మతాన్ని ప్రేమిస్తా ఇతర మతాలను గౌరవిస్తా అనే చెప్తారు పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఒక్కరూ ఇదే పాటించాలి. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటించాలి. మన మతాన్ని ప్రేమిస్తూనే ఇతర మతాల్ని గౌరవించాలి. అది ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా ఎవరైనా సరే, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ధర్మాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. దేవుళ్ళ పైన ఎవరిని ఒకరినొకరు అనుకుని ఒకరినొకరు కించపరచుకోవచ్చు. దయచేసి ఈ మధ్యలో కొంతమంది పాస్టర్లు అని చెప్పేవాళ్ళు కూడా కొంతమంది చేసే వ్యాఖ్యలు కానీ, లేదంటే స్వామీజీలు అని చెప్పుకుని కొంతమంది చేసే వ్యాఖ్యలు కానీ, లేదంటే మేము అఘోరీలు అని చెప్పుకుని కొంతమంది కొత్తగా సృష్టించి ఇది సనాతన ధర్మం అని చెప్పేది కానీ దయచేసి నమ్మమాకండి. కేవలం సనాతన ధర్మం అనేది కానీ బైబిల్ కానీ ఖురాన్ కానీ అందులో ఉన్న మంచినే తీసుకోండి. భిన్నత్వంలో ఏకత్వం, నా మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలనేది, నువ్వు 10 మందికి సాయపడు, నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నువ్వు మంచోడు అని చెప్పుకోవాలి. ఇలాంటి పాయింట్లే తీసుకోండి తప్ప వేరే విధంగా ఏ మతమే గొప్పది, ఈ దేవుడే గొప్పోడు, ఆ దేవుడు గొప్పోడు కాదు, లేకపోతే విగ్రహాలు, లేకపోతే విష సర్పాలని ఇలా ఒకరినొకరు కించపరుచుకుంటా దయచేసి మాట్లాడకండి. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. జై హింద్.